బీఆర్ఎస్ పార్లమెంటరీ పార్టీ తరఫున మేము సీరియస్గా, స్ట్రాంగ్గా ఖండిస్తున్నాం. మీకు తెలుసు, ఫార్ములా ఈ రేస్ అనే అంశంపై రాష్ట్ర ప్రభుత్వం, గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకున్న ఒక మంచి నిర్ణయాన్ని దాన్ని తప్పుడు మార్గంలో చేశారనే విధంగా చూపించే ప్రయత్న భాగంగా ఈరోజు ఈ కుట్ర కొనసాగుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం అర్థం చేసుకోవాలి, గవర్నమెంట్ అన్నప్పుడు ఒక కంటిన్యూస్ ప్రాసెస్ అని మీ అందరికీ మనందరికీ తెలుసు. రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వాలు కానీ, దేశంలో పరిపాలించే కేంద్ర ప్రభుత్వాలు కానీ అధికారంలో ఉన్న సమయంలో అనేక నిర్ణయాలు రాష్ట్ర దేశ భవిష్యత్ దృష్టిలో పెట్టుకొని ముందు చూపు ఆలోచనతో రాబోయే సంవత్సరాల్లో రాష్ట్రానికి దేశానికి ఎటువంటి మార్గాల ద్వారా అభివృద్ధిలో తీసుకెళ్ళాలి అని ఒక విజన్తో కార్యక్రమాలు టేకప్ చేస్తారు. కార్యక్రమాలు చేసినప్పుడు ఈ గత డెబ్బై ఐదు సంవత్సరాల్లో నుంచి మనం చూస్తున్నాం, ప్రభుత్వాలు మారుతూనే వస్తున్నాయి. కానీ మన రాష్ట్రంలో ఉదాహరణకు చూడాలంటే చెప్పాలంటే IT policy Chandrababu Naidu గారు ఉన్నప్పుడు వారు స్టార్ట్ చేశారు. ఎందుకంటే IT అనేది అప్పుడప్పుడే స్టార్ట్ అయింది. రెండు వేల నాలుగులో ప్రభుత్వం మారిన తరువాత రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు ఆ రోజు ఉమ్మడి రాష్ట్రానికి. దాన్ని వారు ఇంకో లెవెల్గా ఇంకా వేగంగా తీసుకెళ్లే ప్రయత్నం వారు చేశారు. ఆ తర్వాత రాష్ట్ర విభజన అయిన తర్వాత రాష్ట్రంలో బీఆర్ఎస్, ఆ రోజు టీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత IT రంగాన్ని అంటే ఎవరు కూడా ఊహించనంత వేగంగా ఆ పాలసీని ముందుకు తీసుకెళ్లారు. తీసుకెళ్లే సమయంలో చెప్పారు అప్పుడు ఆ రోజు టీడీపీ ప్రభుత్వం కానీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కానీ చేసిన నిర్ణయాన్ని, తీసుకున్న నిర్ణయాన్ని ఆ రోజు మేము అభినందిస్తూ ఈ రంగాన్ని ఇంకా వేగంగా తీసుకెళ్ళటానికి ఈ విధమైన స్కోప్ ఉందని మరి కేసీఆర్ గారి నాయకత్వంలో ఆ రోజు కేటీఆర్ గారు గత పది సంవత్సరాల్లో ఎంత బలంగా హైదరాబాద్ని IT రంగంలో ప్రపంచ మ్యాప్లో ఏ లెవెల్కి తీసుకొచ్చారో రాష్ట్ర ప్రజలు, దేశ ప్రజలు అందరూ చూశారు. వారు చేస్తున్న కృషి భాగంగా కేటీఆర్ గారికి ఉన్న విజన్ ద్వారా, వారితో ఉన్న సంబంధాల ద్వారా, వారి కష్టంతో రాష్ట్రాన్ని ఆ లెవెల్కి తీసుకొచ్చిన తర్వాత తప్పనిసరిగా ఏ నాయకుడికైనా మంచి పేరు వస్తూనే ఉంటుంది.
ఈరోజు దేశవ్యాప్తంగా యూత్ ఐకాన్ ఎవరంటే ఓ నలుగురు పేర్లు చెప్తే దేశంలో ఆ నాలుగు పేర్లలో కేటీఆర్ గారు ఒక్కరు నిలుస్తారు. దానికి రాష్ట్ర ప్రజలు అందరం గర్వపడాలి. గతంలో ఇప్పుడే నేనే చెప్పాను, చంద్రబాబు నాయుడు గారు కొన్ని పాలసీస్ చేశారు, దాన్ని రాజశేఖర రెడ్డి గారు ఇంకా వేగంగా తీసుకొచ్చారు, దాన్ని కేసీఆర్ గారు ఇంకా బలంగా రాష్ట్ర ప్రయోజనాలకు ఉపయోగపడే విధంగా నిర్ణయాలు తీసుకున్నారు. సో కంటిన్యూస్ అనేది ప్రభుత్వం ఈ విధంగా తీసుకుంటుంది, నిర్ణయాలు అనేటివి ఈ విధంగా జరుగుతుంటాయి. ఒకవేళ ఆ రోజున్న ప్రభుత్వాల్లో ఏదన్నా లోపాలని ఏదన్నా మీరు అనుమానిస్తే దానికి సమస్యలు ఉన్నాయి, దానికి ఎంక్వైరీ చేయడానికి మీకు అవకాశాలు ఉన్నాయి, దాన్ని ఉపయోగించండి. కానీ కేవలం కక్షతో ఒక ఎదుగుతున్న నాయకత్వాన్ని దెబ్బతీయాలని, లేకుంటే దేశంలో ప్రాంతీయ పార్టీలు బలంగా ముందుకు వస్తున్నాయి, ఆ ఎదుగుతున్న ప్రాంతీయ పార్టీలను ఆ రాష్ట్రాల రిఫ్లెక్ట్ ఏదైతే హోప్ రిఫ్లెక్ట్ చేసే ప్రాంతీయ పార్టీలు ఉన్నాయో వాళ్ళని తగ్గించడానికి మరి ఇటు కాంగ్రెస్ అటు బీజేపీ కుట్రబడుతుందనే అనుమానం ఈరోజు రాష్ట్ర ప్రజల్లో చాలా బలంగా కనిపిస్తుంది. అంటే ఇది ఫార్ములా ఈ రేసింగ్ అనేది ఆ రోజు ఆ రోజున్న టీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకున్నది కారణం ఏంటంటే, ప్రపంచంలో మారుతున్న పరిస్థితులు ఎట్లయితే IT రంగం వేగంగా ముందుకొచ్చాదో అదేవిధంగా ఈవీ రంగానికి కూడా స్కోప్ ఉంది. ఈవీ రంగాన్ని చాలా బలంగా హైదరాబాద్లో ఒక పెద్ద ఈవీ సెంటర్గా తెలంగాణ రాష్ట్రం కావాలంటే దానికి తోడ్పడే కొన్ని చర్యలు, కార్యక్రమాలు అవసరం. దాంట్లో భాగంగా ఈ రేసింగ్ అనేది ఒకటని భావించి అది ఏదో ఆషామాషిగా వచ్చిన రేస్ కాదు అది. ఎందుకంటే ప్యారిస్, న్యూయార్క్, రోమ్ ఇటువంటి ప్రాంతాల్లో అటువంటి అంతర్జాతీయ సిటీస్తో పాటు హైదరాబాద్ అనే పేరు వస్తే మరి హైదరాబాద్ బ్రాండ్ ఎంత బలంగా మరి ఆ రోజు వచ్చాదనే విషయాన్ని కూడా మనం అందరం గమనించాం. అయితే బాధ ఏంటంటే మీరు ఒక రాజకీయ కక్షతో ఒక పార్టీని వీకన్ చేయాలని ఆ కుట్రతో మీరు రాష్ట్ర అభివృద్ధినే మరి ఈరోజు కుంటుపడే విధంగా మీరు ప్రయత్నం చేస్తున్నారు. దీనికి ఉదాహరణ నేను చెప్తాను. ఆ రోజు ఫార్ములా ఈ రావటంతో సుమారు ఏడు వందల నుంచి ఎనిమిది వందల కోట్ల అంటే అదన బెనిఫిట్స్ ఆ రోజు రాష్ట్రానికి వచ్చాయి. రాష్ట్రం ఒక ఈవీ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా మారుతున్న వాతావరణం ఆ రోజు కేటీఆర్ గారి నాయకత్వంలో ఒక మంచి వాతావరణాన్ని దేశంలో అందరూ కూడా హైదరాబాద్ వైపు చూసే విధంగా మరి ఒక వాతావరణాన్ని క్రియేట్ చేయటం జరిగేది.
ఆ తర్వాత ఏమయ్యేది మీకు మీరు చూస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం ఒక పెద్ద నిర్ణయం తీసుకుంది. ఏది? Semiconductor policy. Semiconductor policy అంటే ఈ ఈవీ ఎలక్ట్రానిక్ పాలసీకి సంబంధం ఉంది, ఈ చిప్ మ్యానుఫ్యాక్చరింగ్. మరి అంత పెద్ద నిర్ణయం సుమారు ఒక లక్ష కోట్ల పెట్టుబడి పెట్టే ఆ పాలసీలో ఈరోజు హైదరాబాద్కి స్థానమే లేదు, హైదరాబాద్కి ఒక పైసా లేదు, హైదరాబాద్లో ఒక పెట్టుబడి రాలేదు దాంతో. And one of the reason ఏంటి దీనికి కారణం అంటే మరి ఈ విధమైన నిర్ణయాలతో ఆ పరిస్థితి ఏర్పడిందనే విషయాన్ని కూడా మనం మనం గమనించాలి. మీ అందరికీ తెలుసు, ఈరోజు ఎట్లయితే ఈ ఎలక్ట్రానిక్ పాలసీలో, అదేవిధంగా ఐటీఐఆర్లో, గతంలో ఐటీఐఆర్లో కానీ ఈరోజు సెమీ కండక్టర్ పాలసీస్ కూడా, ఇవి రెండు కూడా కేంద్ర ప్రభుత్వానికి సంబంధం ఉన్న పాలసీసు. ఈ రెండు పాలసీస్లో మరి తెలంగాణకు ఒక్క నయా పైసా రాని పరిస్థితి ఏర్పడ్డదంటే, మరి నేను మొదలే చెప్పినట్టు ఏ విధంగానైతే ఇక్కడ కాంగ్రెసు అక్కడ బీజేపీ మంత్రులు ఎవరైతే ఉన్నారో మరి వారి నడక, వారి తీసుకున్న నిర్ణయాలు మరి రాష్ట్రానికి ఏ విధంగా దెబ్బతింటున్నాయనే విషయాన్ని కూడా మనం గమనించాలి. ఎందుకు కుట్రపడుతున్నారు, ఎందుకు ఇది ఈ విధంగా చేస్తున్నారు అని రాష్ట్ర ప్రజలు ఒకసారి గమనించాలి. ఎందుకంటే తెలంగాణ వాయిస్ అనేది బీఆర్ఎస్ పార్టీ. ఈరోజు కేవలం హైదరాబాద్నే కాదు, ఢిల్లీలో కానీ ఏ వేదిక వచ్చినా కానీ రాష్ట్రంలో ఏ ఏ రాష్ట్రంలో అయినా రాష్ట్రాలకు లాభమయ్యే ఏ కార్యక్రమం కావాలన్నా బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు ముందు నిలబడ్డారు. దానికి ఉదాహరణ చెప్తాను. మొన్ననే చెన్నైలో డీలిమిటేషన్ పైన మరొక సమావేశం జరిగాది. ఇక్కడ ఎంపీ సీట్లు తగ్గిపోతున్నాయి సౌత్ ఇండియాలో అనే ప్రమాదమైన పరిస్థితి ఏర్పడ్డప్పుడు మరి మేము ప్రతిపక్షంలో ఉన్నా ముందుకొచ్చి ఆ రోజు ఈ డీలిమిటేషన్ని ఖండిస్తూ మరి తెలంగాణకు అన్యాయం జరుగుతుందనే విషయాన్ని కూడా ఆ రోజు బలంగా చెప్పడం జరిగాది. రెండో ప్రధానమైన ఇబ్బంది ఈరోజు తెలంగాణ ఎదుర్కొనేది ఈ డెవల్యూషన్ ఆఫ్ ఫండ్స్లో. అంటే మన రాష్ట్రం నుంచి మనం ఒక్క రూపాయి ఒక్క రూపాయి కేంద్ర ప్రభుత్వానికి పంపితే అక్కడికి వెళ్ళి కేవలం మనకు ఇరవై ఏడు పైసలే మనకు వస్తున్నాయి. అంటే ఇంత పెద్ద ఎత్తున మనము కేంద్రానికి కాంట్రిబ్యూట్ చేసినప్పుడు అక్కడున్న బీజేపీ ప్రభుత్వం కానీ, ఇక్కడున్న బీజేపీ మంత్రులు కానీ, రాష్ట్రానికి సంబంధం ఉన్న మంత్రులు కానీ మీరు ఏం చేశారనే మాట ఈరోజు మీ ద్వారా వారిని ప్రశ్నిస్తున్నాను. నిన్న బీహార్ ఎలక్షన్లు జరిగాయి. పదివేల రూపాయలు ఒక్కొక్క మహిళకని మీరు అక్కడ బీజేపీ ప్రభుత్వం ఆ డబ్బులు పంచాది. ఆ డబ్బులు ఎక్కడికి వెళ్ళి వచ్చాయి?
తెలంగాణ లాంటి రాష్ట్రాల నుంచి తీసుకున్న డబ్బులే కదా అవి. మరి మీరు బీహార్లో మహిళలకు పదివేలు ఇచ్చినప్పుడు మన రాష్ట్రానికి రావాల్సిన వాటలో మరి అన్యాయం జరుగుతున్నప్పుడు కూడా మరి మీరు మీ వాయిస్ వినిపించటం లేదు. బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో కేటీఆర్ గారు మాట్లాడుతున్న సందర్భాన్ని చూసి మీరు ఓర్వలేక ఇటువంటి చర్యలకు పాల్పడుతున్నారనే విషయాన్ని కూడా రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు. అందుకే మేము చాలా స్పష్టంగా చెప్తున్నాం, ఈ ఫార్ములా ఈ అనేది తప్పనిసరిగా కాంగ్రెస్ వారికి సెల్ఫ్ గోల్ అవుతుంది. మాకు పూర్తి విశ్వాసం ఉంది. ఎందుకంటే ప్రజలే నవ్వుతున్నారు. ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకొచ్చి మరి ఆ రోజు మన హైదరాబాద్కి ఒక బ్రాండ్ ఇమేజ్ పెంచే విధంగా ప్రయత్నం చేస్తే మరి దాన్ని ఏ విధంగా వీరు ఆపే ప్రయత్నం చేస్తున్నారని అనేక కార్యక్రమాలు జరుగుతుంటాయి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మిస్ వరల్డ్ ఏర్పాటు చేశారు మీరు. మిస్ వరల్డ్లో ఏం జరిగాది, మిస్ వరల్డ్ వలన హైదరాబాద్కి ఎంత బ్రాండ్ ఇమేజ్ పెరిగాది, లేకుంటే ఫార్ములా ఈతోని ఎంత ఇమేజ్ పెరిగాది అనేది కూడా ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. అందుకు మేము చేసేది ఒకటి, మేము చెప్పేది ఒకే ఒక ప్రధానమైన విషయం, ఈ ఎంక్వైరీలో ఏ ఎంక్వైరీకైనా కేసీఆర్ కేటీఆర్ గారు ముందుకు ఆ రోజు కూడా సహకరించారు. మీరు ఏసీబీ ముందుకు వెళ్ళి సంపూర్ణంగా మీకు ఏది కావాలంటే ఆ సమాచారం ఇస్తాను అన్నారు, ఇచ్చారు. ఇక ముందు కూడా దేనికన్నా కేసీ కేటీఆర్ గారు ముందు వస్త ముందుకు నిలబడతారు. కానీ ఒక్కటి మాత్రం రాష్ట్రంలో ఉన్న నాయకత్వం మరి గమనించాలి, ఇటువంటి వేధింపులతో మరి మీరు ఒక వాయిస్ని సప్రెస్ చేస్తే తెలంగాణ వెనుకబడిపోతుందనే విషయాన్ని మీరు గమనించాలి. తెలంగాణ ప్రజలు ఈరోజు ఒక్కొక్క అంశాన్ని గమనిస్తున్నారు. గత రెండు సంవత్సరాల నుంచి రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితి హైదరాబాద్ నుంచి మొదలు పెడితే ఆదిలాబాద్ వరకు ఏ సందుకు పోయినా, ఏ గల్లీలో పోయినా, ఏ రంగంలో పనిచేసే వాళ్ళని అడిగినా అంతా కూడా అసంతృప్తే ఉంది. దాన్ని డైవర్ట్ చేయాలి. రేపు లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయి, కేటీఆర్ని ఆపాలి. రేపు మున్సిపల్ ఎలక్షన్స్ వస్తున్నాయి, కేటీఆర్ది జంట నగరాల్లో వాయిస్ లేకుండా వేయాలి, బీఆర్ఎస్ క్యాడర్ని వీకెన్ చేయాలి అని ఒక ప్రయత్నం చేస్తున్నారు. కానీ అది మీకు ఎక్కడ కూడా సక్సీడ్ కాదనే విషయాన్ని కూడా మనం చేస్తూ మరి ఇంకా అనేక అంశాలు ఉన్నాయి. మా మిత్రులు రవి గారు, ఆ తర్వాత కమలాకర్ గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మరొక్కసారి ఈ ఫార్ములా మీద కొత్త డ్రామాకు తెరలేసింది. మళ్ళీ ఒకసారి పాతదే స్టోరీ, స్క్రీన్ ప్లే అంతా పాతదే, కానీ మరొక్కసారి కొత్తగా ఏంటంటే చోటాబాయి గారు అడుగుతారు, బడేబాయి గారు ఇస్తారు.
వీరు గవర్నర్ గారిని ప్రాసిక్యూషన్కు దీంట్లో విచారణకు అనుమతించమని చెప్పేసి ముఖ్యమంత్రి గారు కోరడం, లేఖ రాయడం, వాళ్ళు చాలా రోజుల తర్వాత ఈరోజు మరీ ఇవ్వడం, ఓకే గవర్నర్ గారు ఇచ్చారు. కానీ అంతకుముందే కేటీఆర్ గారి మీద మీరు పెట్టినటువంటి ఈ ఫార్ములా కేసులో ఖచ్చితంగా ఏసీబీకి సంబంధం లేకపోయినా దీంట్లో ఏ మాత్రం డబ్బు అవకతవక జరగలేదు అని తెలిసి కూడా ఏసీబీ విచారణకు సహకరించి మూడు సార్లు విచారణకు వచ్చారు కేటీఆర్ గారు. ఒక రోజంతా ఉదయం పది గంటలకు పోతే సాయంత్రం ఆరు గంటల దాకా మీరు మూడు సార్లు విచారణ చేశారు. మీకు విచారణకు చే సహకరిస్తామని, మీరు లై డిటెక్టర్ టెస్టులు పెట్టుకున్నా సహకరిస్తామని, మీరు కూడా ఎదురుగా కూర్చోండి ముఖ్యమంత్రి గారు, మీరు చెప్తున్న అబద్ధాలా నేను చెప్తున్న అబద్ధాలా, మీరు కూడా లై డిటెక్టర్ లై డిటెక్టర్కు ముందుకు రండి అని చెప్పేసి ఛాలెంజ్ విసిరి మూడు సార్లు అటెండ్ అయిన తర్వాత కూడా ఏసీబీ తర్వాత కూడా ఆ కేసులో ఏమీ లేదు, ఇది ఒక లొట్ట పీసు కేసు అని చెప్పేసి మా వర్కింగ్ ప్రెసిడెంట్ గారు తేల్చడం జరిగింది, చెప్పడం జరిగింది. కేసులోంచి ఎట్టి పరిస్థితుల్లో కేసులకు బీఆర్ఎస్ పార్టీ భయపడదు, ఖచ్చితంగా స్ట్రాంగ్గా నిలబడుతుంది. ఇవన్నీ కొత్త కాదు. ఎప్పుడైతే మీరు అధికారంలోకి అలవిగాని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చారో ఆ హామీలన్నీ మేము ప్రతిపక్ష పాత్రలో ఉన్నటువంటి కేసీఆర్ గారి సూచనలతో మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు, హరీష్ రావు గారు వీరోచితంగా పోరాడుతున్నారు అసెంబ్లీలో కూడా. మీరు సమాధానం చెప్పలేని పరిస్థితుల్లో, హామీల పట్ల మీరు ఏం చేయలేని పరిస్థితుల్లో, ఏ ఒక్కొక్కటి ఒకటి కొద్ది రోజులు కాళేశ్వరం మీద, కొద్ది రోజులు విద్యుత్ వినియోగాల మీద, అదొకటి ఇదొకటి అన్ని డైవర్షన్ రాజకీయాలు చేస్తూ ముందుకు పోతున్నటువంటి ఇది ఒక డ్రామా. సరే, మొన్నటి మొన్న అర్థమైపోయింది బీజేపీ వాళ్ళు మొత్తం మీకు ఎట్లా కోఆపరేట్ చేస్తున్నారో. మేము ఎన్నిసార్లు కూడా ఎలక్షన్ కమిషన్కు మా ఎంపీల బృందం కానీ మేము కానీ చాలాసార్లు ఇక్కడ ఎలక్షన్ బృందం ఎలక్షన్ కమిషన్కు చెప్పినాం, వినియోగ ఎన్నిసార్లు అప్లికేషన్లు ఇచ్చినాం, ఫిర్యాదులు చేసినాం, ఢిల్లీలో చేసినాం, ఏ ఒక్కటి కూడా కేసు రిజిస్టర్ చేయలేదు. అవుట్ రైట్గా బీటీమ్ అయినటువంటి కాంగ్రెస్కి మీకు బీజేపీ పార్టీ సహకరించింది. అంటే దీన్ని ప్రజలు ఎలా చూడాలి, ఎలా అర్థం చేసుకోవాలంటే నేను ఒకటే విన్నవిస్తున్నాను ప్రజలకు కూడా ఈ మీడియా ద్వారా. ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ అత్యంత స్ట్రాంగ్గా ఉంది. కాంగ్రెస్ పార్టీని నిలువరించేది కేవలం బీఆర్ఎస్ పార్టీ అని తెలిసిపోయింది. దీన్ని మళ్ళొక్కసారి ఆపే ప్రయత్నమే నేషనల్ పార్టీలు ఇద్దరు కలిసి ప్రాంతీయ పార్టీలను చిదిమేసే, చంపేసే ప్రోగ్రామే వాళ్ళ ఇద్దరు కలిసి ఆపరేట్ చేస్తుంటాయి అన్నీ. అక్కడ జరుగుతున్నటువంటి నిన్నగాక మొన్న జరిగిన బీహార్ ఎలక్షన్లో కూడా తేజస్వి యాదవ్ గారిని ఎలా చిదిమేశారు, ఏక్నాథ్ షిండేను, ఇంకా అన్ని అనేక పార్టీలు కర్ణాటకలో దేవగౌడ గారి పార్టీని కానీ చూసుకుంటే అనేక పార్టీలు కాంగ్రెస్ పార్టీ అయినా బీజేపీ పార్టీ అయినా ప్రాంతీయ పార్టీలను ఉండనీయొద్దు అనేది వాళ్ళ కోరిక. వాళ్ళు ఒకసారి మేము ఒకసారి కాకపోతే ఎప్పటికైనా కాంగ్రెస్ వస్తామని అనుకుంటారు. ఆ పార్టీని కూడా చిదిమేశారు. అందులో భాగంగానే నిన్న జూబ్లీహిల్స్లో రెండో స్థానంలో గట్టిగా ఉన్నటువంటి పోటీ ఇచ్చినటువంటి దాన్ని చూసిన తర్వాత ఇక బీజేపీ వాళ్ళు కాంగ్రెస్కు సపోర్ట్ చేయడం మొదలుపెట్టారు. గవర్నర్ గారు ఇచ్చారు, ఇవన్నీ లీగల్గా న్యాయస్థానాలు ఉన్నాయి, న్యాయ పోరాటం చేస్తాం, దానికి ఎలాంటి భయం లేదు. కానీ మీరు ఆలోచించాలి, హైదరాబాద్కు ఒక మంచి క్రేజ్ తెచ్చారా లేదా, తెలంగాణను హైదరాబాద్ ఒక మంచి గుర్తింపు తీసుకొచ్చారా లేదా ప్రపంచంలో? ఈ రేస్ ఈ ఫార్ములా వల్ల మీరు ఉత్తరప్రదేశ్లో చేశారు రెండు వేల పదకొండులో, తెలంగాణలో రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి పది పదకొండులో చేశారు. మనం మేము చేసినటువంటి ఈ ఫార్ములాకి గౌరవనీయులు కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి గారు కూడా వచ్చారు, కేంద్ర మరొక కేంద్ర మంత్రి అనురాగ్ ఠాకూర్ గారు కూడా వచ్చారు, ప్రధానమంత్రి గారు కూడా అప్రిషియేట్ చేశారు, మీ ప్రెసిడెంట్ మీ నాయకులైనటువంటి రాహుల్ గాంధీ గారు కూడా అప్రిషియేట్ చేయడం జరిగింది. నాకు రేస్ అంటే ఇష్టం, కార్ల రేస్ అంటే ఇష్టం అని ఇది బాగా చేశారని వారు కూడా అభినందించడం జరిగింది. దీని తర్వాత చెన్నైలో పోటీలు చేశారు, ముంబైలో చేశారు రేసింగ్, రాయపూర్లో కూడా చేశారు, ఒరిస్సాలో, గత అనేక రాష్ట్రాల్లో కూడా చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇది తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్ బ్రాండ్ను పెంచేది, ఇమేజ్ను పెంచే దానికోసమే చేశారు. మీరు మా అన్న సురేష్ రెడ్డి అన్న గారు అన్నట్టు మీరు కూడా మిస్ వరల్డ్ పోటీలు ఎందుకు పెట్టారు? తెలంగాణ రాష్ట్ర ప్రతిష్టను, ఇమేజ్ను పెంచుకునే ప్రయత్నంలో ఒక భాగం. ఆ ఆ ప్రయత్నంలోనే మీరు మన రాష్ట్ర ప్రజలు మన వాళ్ళతో వాళ్ళ కాళ్ళు కూడా కడిగించడం జరిగింది. అంటే మేము అట్లాంటి ఏం చేయలేదు, మా పార్టీ ఎంతవరకు పోవాలో పోతుంది. ఇవన్నీ కూడా ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర ఇమేజ్ను పెంచినటువంటి కేటీఆర్ గారు హైదరాబాద్ రెండు వేల పద్నాలుగుకు ముందు ఎట్లా ఉండే, రెండు వేల పద్నాలుగు తర్వాత కేసీఆర్ గారి నేతృత్వంలో IT శాఖ మంత్రి, మున్సిపల్ శాఖ మంత్రిగా ఉండి అనేక ఫ్లైఓవర్లు, రోడ్లు ఒక హైదరాబాద్ని అమెరికా సిటీలాగా తీర్చిదిద్దారు. ఎక్కడి దానికోసమే ఈ ఫార్ములా రావాలంటే కూడా అత్యంత ఈజీగా వచ్చిన కాదు, వచ్చేది కూడా కాదు. దానికంటే ముందు ఇది ఒక గ్రీన్ సిటీ అని ప్రూవ్ చేసుకోవాలి. కొన్ని కోట్ల మొక్కలు నాటి రెండు వేల పద్నాలుగు తర్వాత హైదరాబాద్ని ఒక మంచి పచ్చటి వాతావరణాన్ని క్రియేట్ చేసిన తర్వాత గ్రీన్ సిటీ మొత్తం తెలంగాణ రాష్ట్రం అంతా మారిన తర్వాత ఇది అనుకూలంగా ఉందన్న తర్వాతనే ఊరికే రాలేదు, బిడ్డింగ్లో పాల్గొన్న తర్వాత వచ్చింది.
దీన్ని మీరు ఏదో అవినీతిగా చూపించే మరకలు కేటీఆర్ గారికి అందించాలనే ఇది అంటించాలని ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఎక్కడ అనేక సార్లు ప్రెస్ మీట్లలో చెప్పారు, మీకు అసెంబ్లీలో కూడా చెప్పారు, చెల్లో ఓపెన్గా డిస్కషన్ చేద్దామని, దమ్ముంటే అసెంబ్లీలో చర్చ పెడదామని చెప్పేసి కూడా మీకు చెప్పడం జరిగింది. కేటీఆర్ గారు ఎక్కడ కూడా ఈ ఈ ఫార్ములా కేసుకు భయపడేది లేదు, బీఆర్ఎస్ పార్టీ వెనకేసింది కూడా లేదు. మీరు ఒకటి ఆలోచించాలి. దీంతో నీల్సన్ సర్వే కూడా చెప్పింది ఏడు వందల కోట్ల దాకా ఏడు వందల కోట్ల దాకా లాభమైందని. మీరు కేసులు పెట్టాల్సి వస్తే మీ మీద పెట్టాలా, మీ మీద మీరు పెట్టుకోవాలా ఆలోచించుకోవాలి. ఎందుకంటే కంటిన్యూగా నాలుగు సంవత్సరాలు చేయాలనే ఆలోచనతోనే తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్ ఇమేజ్ని పెంచాలనే దాంతో రెండు వేల ఇరవై మూడులో పెట్టినటువంటి ఈ ఫార్ములా రేస్ రెండు వేల ఇరవై నాలుగు కూడా కంటిన్యూ కావాలని హెచ్ఎండిఏ ద్వారా యాభై ఐదు కోట్లు రిలీజ్ చేశారు. ఎక్కడ ఇక్కడ నగదు మార్పిడి ఏం లేదు, లావాదేవీలు ఏం లేవు, తేట తెల్లంగా క్రిస్టల్ క్లియర్గా ట్రాన్స్ఫర్ చేసిన అమౌంటే. మీరు ఇక్కడి నుంచి పోయింది ఏదో థెఫ్ట్ జరిగింది, ఏదో దొంగతనం జరిగింది, అవినీతి జరిగిందని మీరు చెప్పడానికి కూడా వీల్లేదు. పంపించిన అమౌంట్ ఈ ఫార్ములా ఉంది. మీరు కంటిన్యూ నెక్స్ట్ పోటీలు కంటిన్యూ చేస్తే అది పోటీ పెరిగేది, వచ్చేది, తెలంగాణ ఇమేజ్ పెరిగేది, ఇంకా వందల కోట్లు వేల కోట్ల లాభాలు వచ్చేది, తెలంగాణ ఇమేజ్ పెరిగేది. ఆ ఒక్క ఈ కార్ రేసింగ్ ద్వారానే సచిన్ టెండూల్కర్ వారిని అనేక మంది బీజేపీ ఎంపీలు కూడా రావడం జరిగింది. ఆ ఒక్కరోజు దాంతోనే గల్లా జయదేవ్ గారు కూడా ఇక్కడికి దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయలతో ఈవీ ఎలక్ట్రిక్ వెహికల్కి ఉపయోగపడే బా బ్యాటరీ సంస్థను పెట్టడం జరిగింది. అనేక కంపెనీలు ముందుకు రావడం జరిగింది. ఇట్లా చేసుకుంటా మేము పోతుంటే మీరు ఈ పార్టీని ఎట్లా చిదిమేయాలి, ఎట్లా ఒత్తాలి, కేటీఆర్ గారిని ఎట్లా ఇబ్బంది పెట్టాలి. ఇప్పుడు మళ్ళీ లోకల్ బాడీ ఎలక్షన్లు వచ్చినప్పుడు అన్నగారు చెప్పినట్టుగా మళ్ళీ ఈ ఫార్ములా కేసు ముందుకు వస్తుంది. ఏదైనా ఎలక్షన్స్ ముందు కానీ, ఏదైనా మీరు అనుకున్న పని చేయలేనప్పుడు కానీ ఏదో ఒక డైవర్షన్ రాజకీయాలు చేయడం అలవాటు అయిపోయింది. ఇప్పుడు తమిళనాడులో కూడా మన తర్వాత పోటీలు చేశారు, అక్కడ కూడా బ్రహ్మాండంగా చేశారు. మీరు యూపీలో చేశారు, మీ బీజేపీ ప్రభుత్వాలు కూడా ఎక్కడికక్కడ యాక్సెప్ట్ కూడా చేయడం జరిగింది. దీంట్లో ఇంకా చూస్తే ఇవి ఒక అద్భుతమైన మంచి ప్రోగ్రామ్. ఇది తెలంగాణ రాష్ట్ర ప్రజలే కాదు, దాదాపు నలభై తొమ్మిది నుంచి యాభై కోట్ల మంది ప్రజలు చూసినటువంటి పోటీలు ఇవి. ఇది ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది పెట్టింది కాదు, బ్రహ్మాండంగా జరిగినటువంటిది. ఇంకా ముందు చేయాల్సింది. పక్కనే ఉన్నటువంటి రాష్ట్రం తెలంగాణ ఎంత బాగున్నది, ఇక్కడ ఎంత అనుకూలంగా ఉంటుంది, ఇక్కడికి గూగుల్ లాంటి సంస్థలు డాటా సెంటర్లు రాలేదు, ఉన్నటువంటి ఫ్యాక్స్కాన్ పోయింది. ఇంకా వీటన్నిటి మీద దృష్టి పెట్టండి గౌరవ ముఖ్యమంత్రి గారు. ఇక్కడ యాభై ఐదు కోట్ల రూపాయల లొట్ట పీస్ కేసుతోని ప్రజలను డైవర్ట్ చేసి బీఆర్ఎస్ పార్టీని మీకు ఉండొచ్చు కేటీఆర్ గారిని ఎట్లయినా జైల్లో వేయాలనేది అనుకున్నారు. కేటీఆర్ గారు దేనికి భయపడరు, బీఆర్ఎస్ పార్టీ సైనికులు దేనికి భయపడరు. ఖచ్చితంగా సంసిద్ధంగా ఉన్నారు, పోరాటం చేస్తారు, న్యాయ పోరాటం చేస్తారు. న్యాయం మీద న్యాయ న్యాయ చట్టాల మీద నమ్మకం ఉంది, గౌరవం ఉంది. పోరాటం ఎక్కడ ఆగదు, బీఆర్ఎస్ పార్టీ కూడా తగ్గదు కూడా. ఖచ్చితంగా పోరాడతాం, కొట్లాడతాం. మీకు మూడు సార్లు ఏసీబీకి సహకరించారు కేటీఆర్ గారు, మీరు పిలవగానే వచ్చారు. మళ్ళీ ఇప్పుడు గవర్నర్ గారు, మరి ఇక్కడ చోటాబాయ్ గారు చెప్పగానే బడాబాయ్ గారు ఈడీని కూడా మూవ్ చేస్తున్నారు. ఈడీలో దీంట్లో ఎక్కడన్నా మనీ లాండరింగ్ జరిగిందేమోనని. జరిగింది ఓపెన్గా క్రిస్టల్ క్లియర్గా ఎవరిచ్చారు, ఎవరి దగ్గర డబ్బు ఉంది ఉంది క్లియర్గా తెలుసు. కాబట్టి దాని మీద మేము మా పార్టీ నుంచి దీన్ని ఇట్లాంటి ఇలాంటి చేసే ప్రయత్నాలను బీజేపీ పార్టీని కానీ కాంగ్రెస్ పార్టీని కానీ మీరు చేస్తున్న ఈ ప్రయత్నాలను మేము మా పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది మంచి చర్య కాదు. అభివృద్ధి మీద కాన్సన్ట్రేట్ చేయండి, పాలన మీద దృష్టి పెట్టండి. చాలా చాలా డెవలప్ చేయాల్సిన అంశాలు ఉన్నాయి. మీకు కలిసి వచ్చి మా అన్న చెప్పినట్టు మీ డీలిమిటేషన్ మీద తెలంగాణ రాష్ట్రంలో ఇబ్బంది అవుతుంటే కూడా స్టాలిన్ గారు పిలిస్తే అందరం కలిసిపోయి మాట్లాడడం జరిగింది. తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం జరుగుతుందనంటే బనకచర్ల ఇష్యూ మీద కూడా మీకు వచ్చి సపోర్ట్ చేయడానికి అఖిలపక్షం తరఫున మేము ఎంపీలు రావడం కూడా జరిగింది. అభివృద్ధి కోసం చేసుకుంటూ పోతే సహకరిస్తాం, కానీ ఇలాంటి కేసులు పెడితే ఇది లొట్టపీస్ కేసు అని మళ్ళొక్కసారి మా కేటీఆర్ గారు చెప్పిందే గుర్తు చేసుకుంటూ, ఇక్కడ జరిగింది ఏం లేదు, తప్పు జరిగేది కూడా ఏం లేదు, ఈ కేసులు అయ్యేది కూడా ఏం లేదు. ఖచ్చితంగా న్యాయం గెలుస్తుంది. చట్టాల మీద న్యాయాల మీద మాకు గౌరవం ఉంది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో మా పార్టీ ఉపేక్షించేలేదు. ఖచ్చితంగా కూడా మేము ఇంత మంచి ప్రోగ్రాం చేశారు తెలంగాణలో, హైదరాబాద్లో ఈ ఈ ఫార్ములా ఈ రేస్ ఎంత సక్సెస్ అయిందనేది ప్రతి ఒక్కరు అప్రిషియేషన్ కూడా చేశారు. దాదాపు చాలా దేశాల నుంచి కూడా అప్రిషియేషన్ జరిగింది, పెట్టుబడులు వచ్చాయి. ఇంకా వస్తే దాన్ని కంటిన్యూ చేయాల్సింది పోయి ఇలాంటి మీరు కేసులు పెట్టుకుంటా ఇబ్బంది పెట్టుకుంటా పోతే ఈ ఫార్ములా మీద కేసు పెట్టాల్సి వస్తుంది, వాళ్ళ దగ్గర నుంచి డబ్బు వసూలు చేయాల్సి వస్తుంది. ఇవన్నీ కూడా ప్రపంచ దేశాలకు ఏం మెసేజ్ ఇస్తున్నట్టు మనం హైదరాబాద్లో పోతే ఈ ఇదంతా ఏదో కేసులు పెట్టుబడులు ఇబ్బందులు అవుతాయనే మంచిగున్నటువంటి వాతావరణం డిస్టర్బ్ అవుతుంది. దయచేసి గౌరవ ముఖ్యమంత్రి గారు అలాంటి వాతావరణాన్ని డిస్టర్బ్ చేయకుండా ఈ కేసు గురించి భయపడేది లేదని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటున్నాం. Thank you.
అందరికీ నమస్కారం. ఏదైతే ఈరోజు గవర్నర్ గారు కేటీఆర్ను ప్రాసిక్యూట్ చేయాలని చెప్పేసి ఏదైతే రేవంత్ రెడ్డి గారి ఆదేశాన్ని తూచా తప్పకుండా ఇంప్లిమెంట్ చేసిన గవర్నర్ గారు ఈరోజు మూడు సార్లు ఏసీబీకి అటెండ్ అయినారు. సంపూర్ణంగా ఈ రేసులో ఏసీబీకి క్లియర్గా అటెండ్ కావడం జరిగింది. మూడు సార్లు ఏసీబీకి అటెండ్ అయినా కూడా ఏసీబీ దర్యాప్తులో ఏం తెలియలేదు. మళ్ళీ దాని తర్వాత మూడు నెలల తర్వాత గవర్నర్ ప్రాసిక్యూటర్లో అంతర్యం ఏంటంటే, ఎప్పుడు ఎన్నికలు వచ్చినా, ఎప్పుడు టీఆర్ఎస్ పార్టీ ఉవ్వెత్తున ఎదిగినా అప్పుడు ఈ రెండు పార్టీలు కలిసి యువనాయకత్వాన్ని కేటీఆర్ గారిని అనగదొక్కాలనే ఉద్దేశంతో ఈరోజు చేసుకున్న కార్యక్రమమే బడేబాయ్ చోటాబాయ్ యొక్క ఈరోజు కలయిక. ఎట్లుందంటే వీళ్ళది రేవంత్ రెడ్డి గారు రాత్రున బీజేపీతోటి లావాదేవీలు, పొద్దున కాంగ్రెస్ పార్టీ లావాదేవీలు, వీరి అజాబ్ ప్రేమ్కి గజాబ్ కహాని కథ. ఆ విధంగా ఈరోజు గవర్నర్ గారికి ఆదేశినాడు. నేను సూటిగా రేవంత్ రెడ్డి గారిని, గవర్నర్ గారిని నేను ఒకటి చూస్తున్నా సార్. యాభై లక్షల మంది పత్తి రైతులు తన పత్తి కొనుగోలు చేయమని చెప్పి రోడ్డు మీద ఎక్కితే ఏ ఒక్కరు స్పందించరు. గవర్నర్ గారు స్పందించరు, ఇటు ముఖ్యమంత్రి స్పందించరు. ఏడు వందల మంది రైతులు తెలంగాణలో ఈ రెండు సంవత్సరాలు ఆత్మహత్యలు చేసుకున్నారు. కానీ ఏ ఒక్కరు దర్యాప్తు చేయరు, వీరికి ఆదుకుందామని చెప్పి ఆలోచన రాదు. కానీ నలభై ఆరు కోట్ల రూపాయలు పారదర్శకంగా ట్రాన్స్ఫర్ అయితే ఏ ఒక్క రూపాయి కూడా ఎక్కడా బయట అవకతవకలు కానీ మనీ లాండరింగ్ జరగకున్నా కూడా దర్యాప్తు చేస్తున్నారంటే యువ నాయకత్వాన్ని, ప్రాంతీయ పార్టీలను భూస్థాపితం చేసే భాగం. ఎప్పుడు మన బీహార్లో కానీ యూపీలో కానీ ఎలా అయితే భూస్థాపితం చేసిర్రో అదే దిశగా ప్రాంతీయ పార్టీని ఈ రెండు పార్టీలు, కాంగ్రెస్ పార్టీ అయితే నువ్వని ఉండాలి, నేను ఉండాలి, కానీ ఇంకొకరు ఉండద్దు అనే ఉద్దేశంతో ఈరోజు చేసే కుట్రలో భాగంగానే కేటీఆర్ మీద ప్రాసిక్యూషన్. నేను మరొక్కసారి రెండు ప్రభుత్వాలు చెప్తున్నాం, తెలంగాణలో ఉన్నంత ఉడుకు రక్తం, తెలంగాణ ఉద్యమంలో ఏదైతే వెన్ను చూపకుండా మేము కొట్లాడినామో అలాగే ఇప్పటికి కూడా రక్తం అట్లా ఉంటుంది బీఆర్ఎస్ పార్టీలో. తెలంగాణ రాష్ట్రం కోసం అదే సాక్రిఫైషన్, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కూడా కూడా డెఫినెట్గా అదే పంతాల పోతాం తప్ప కానీ మీ వల్ల నలభై యాభై సంవత్సరాలు వెనుకకు పోయిన తెలంగాణను నలభై యాభై సంవత్సరాలు ముందుకు తీసుకుపోయింది బీఆర్ఎస్ పార్టీ. ఈ బీఆర్ఎస్ పార్టీ భూస్థాపిత చేస్తామన్నది కలగానే ఉంటుంది తప్ప కానీ ఇలాంటి భయపడము, భయపడే సమస్య లేదు. ముఖ్యంగా ఉద్యమ పార్టీ అన్న బీఆర్ఎస్ పార్టీ నాయకులకు ఎలాంటి భయం ఉండదు కాబట్టి మీరు మొదలు మళ్ళీ చెప్తున్నాం, ఇది పక్కాలు టప్పిసి కేసీ అంటున్నాం కాబట్టి మీరు ఎన్ని కేసులు పెట్టినా ప్రజలు చూస్తున్నారు. బీజేపీ పార్టీ కాంగ్రెస్ పార్టీ కలయిక మరొక నిదర్శనం. మొన్న ఏదైతే జుబ్లీస్లో మా పార్లమెంట్ ఎన్నికల్లో జుబ్లీస్ కాన్స్టిట్యూన్సీలో పద్దెనిమిది వేల ఓట్లు పడితే మాకు మొన్న డెబ్బై ఎనిమిది వేల ఓట్లు అంటే సాధించినాం. ఆల్మోస్ట్ ఆల్ బీజేపీకి భూస్థాపితమైంది, డిపాజిట్ పోయింది. కాబట్టి మేము కొన ఊపిరితో ఉన్నామని చెప్పేసి మళ్ళీ ఆసరా రేవంత్ రెడ్డిని అడిగితే మళ్ళీ ఒక కేసు పెట్టుకొని వీళ్ళు ఆశ్రయించినప్పుడు కానీ సో డెఫినెట్గా రేపు రాబోయే కాలంలో రూలింగ్ చేసేది బీఆర్ఎస్ పార్టీ అని తెలుసు కాబట్టి అందరూ ఒకటే కక్ష, కౌరవులాగా పాండవుల మీద ఎట్లా దాడి చేస్తున్నారో అట్లా మొత్తానికి మొత్తం కూడా మా మీద దాడి చేసే కార్యక్రమం కాబట్టి మీరు ఎంత దాడి చేసినా ఇంకా స్ట్రాంగ్ అవుతాము, తెలంగాణ ప్రజల పక్షాన పోరాడతాము, తెలంగాణ సమస్యలు ఆరు గ్యారంటీల కోసము నిరంతరంగా పోరాటం చేస్తూనే ఉంటాము. ఎన్ని కేసులు పెట్టినా భయపడేది లేదు, బెదిరేది లేదు, వెనకంజ వేసేది లేదు. Thank you very much.